Hi friends, welcome to my channel. ఇక అవని అయితే సుజాత వాళ్ళ ఇంటి నుంచి అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని ఇక కార్లో వేదవతి వాళ్ళ ఇంటికైతే వాళ్ళ కుటుంబ సమేతంగా అయితే బయలుదేరుతుంది. ఇక తరువాత వేదవతి వాళ్ళ ఇంటి ముందు కార్ దిగుతుంది. ఇక కార్ దిగగానే ఉరుములు మెరుపులతో అల్లకల్లోలంగా అయితే ఉన్నట్టు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక అవని కారు దిగి ఇలా అంటూ ఉంటుంది, అమ్మవారు మా ఇంట్లోనే ఉండిపోతారు అనే భయం నీకుందేమో, అమ్మవారు నా ఇంట్లోనే ఉంచుకోవాలి అనే ఆశ నాకు లేదు అని అవ అవని వేదవతికి చెప్తుంది. సరే పద అని వేదవతి అంటుంది. ఇక అమ్మవారిని తీసుకుని అలా వేదవతి వాళ్ళ ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్తుంది. ఇక గుమ్మం దగ్గర అందరూ అయితే ఆగుతారు. ఇక అప్పుడు వేదవతి అంటుంది, కుడికాలు ముందు పెట్టి లోపలికి పద అని అంటుంది. ఇక అవని అమ్మవారిని మనసులో ధ్యానించుకుని ఇక కుడికాలు ముందుకు పెడుతుంది. ఇక అలా పెట్టి అడుగు వెయ్యగానే తనకి ఏదో షాక్ కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఇక అనిపించడంతో ఏమైంది అవని గారు, ఎందుకు అడుగు వేయలేకపోతున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అమ్మవారు నన్ను లోపలికి రానివ్వకుండా ఏదో చేసినట్టుగా నాకు అనిపిస్తుంది అని అవని అంటూ ఉంటుంది. మరి వేదవతి ఇంటికి రావడానికి ఇష్టపడని అమ్మవారిని లోపలికి అవని ఎలా తీసుకొస్తుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.